తోలుతారా అంతోళ్ళు వెళ్ళి పెట్టుకో అన్న పంతోనాడ పోతావా అని.
అరే నా భార్య మనసులో ఏమున్నా మరి ఏమున్నా
ఏ ఒకరు ఏదో కూడా నీయాసుంటాడు ఆడదానికి దొంగ తొంగ నేరుతో నీ ఇట్లా ఆడదేం.
బండి ఎందుకు పెట్టినావు అంటారా?
అది కాదు యగంత దూరం అడవిలాకో
అరే అక్కడే ఉన్నది, అటోరు అవుతున్నది ఇటోరు అవుతున్నది నడుస్తున్నారు అవుతున్నది. అది ఉప్పలమ్మ గుడేనా మైసమ్మ గుడేనా?
మైసమ్మ గుడేనా బంతి పోషమ్మ గుడేనా?
బతిపోష ఇప్పుడు బతిపోష గుళ్ళు ఉంటాయి,
వారి బతిపోషమ్మ గుడి ఎవడాల కానీ ఉంటది రా.
అంటే ఊళ్ళో వేసిన పాలు శివాలయాలు ఉంటాయి.
వేములవాడ కాడనే ఉంటాయి, ఇక్కడ ఉండే. ఇక మళ్ళా నిన్నటికన్నా ఎక్కువైతే నవపేట్ల మళ్ళా నిన్న
నువ్వు కొడితేనే వాన కొట్టిందయ్యా.
సీదాలు చేస్తాను.
అయ్యయ్యో అలా గుడి చిన్నదైనా పెద్దదైనా గుండెలోన భక్తి ఉండాలా. కర్మలు ఏ కాలం కావాలని నాలో వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తలుగు, పొయ్యంగా పొయ్యంగా సారుడు వన్ను, తిట్టంగా తిట్టంగా ఒక మాట తలుగు, కట్టంగా కట్టంగా కరకపోదమంది అంటే నేను నాదా గుడి కాడి పోదాం, ఏం దేవుడు చూద్దామా, దేవుని పూజ చేద్దామని అయ్యయ్యో దైవమరాజు, అయ్యయ్యో దైవమరాజు. గుల్లా వేడికి బంధు వచ్చాను, గుల్లా ముందు బంధు ఇడిచింది, గుళ్ళకు వాళ్ళు పోతా ఉన్నారు, గుళ్ళకు వాళ్ళు పోతా ఉన్నారు. అడవిలో ఉన్న గుడి గుడికి దాపుదాయి ఊరు లేదు పని లేదు. ఏ గుడి ఏనాడు పూజ చేసిండ్రో, ఏనాడు పురస్కారం చేసిండ్రో, భగవంత గుడంతా అందరికరంగా తయారైంది. బల్లి పాత్రలు పెట్టిన కొండ చిలకల లద్ది, కోగిల లద్ది, అమ్మమ్మ పిట్టలాది కౌసు పిక్కలాది వంటి కాకులాది కౌసు కాళ్ళ వంటి ఉన్నది. గుడి ముందు రాసి ఉన్నది వేణుగోపాల స్వామి గుడి అని. భగవంత ధూపదాపము లేక ఎన్నెళ్ళాయలో పడాపు పడి ఉన్నది నాయా.
అరే బామా
ఇన్ని రోజులు మనం చేసిన పూజలు తిన్నమ్మ వదిలిపెట్టినట్టు నాయా ఈ గుడిని శుద్ధి చేద్దాం, దీపదాపము లేని గుళ్ళే దీపదాపం పెడదామయ్యా అన్నది. భార్య భర్తలు అనుకున్నారు, నాదా తిన్నమ్మ తినబెడితే లాభం ఉన్నది, తినమ్మ తినబెడితే తలుసుకుంటుందో అంటారయ్యా అని. నాని చేతులు చిలక బాలు చేసుగా నానా కొంగులు నేను తట్టగా వించుకుంటానా అని.
గుళ్ళేలా తిని ఎత్తుతున్నారు, గుళ్ళేలా తిని ఎత్తుతున్నారు. గుడి బయట పోతా ఉన్నారు, గుడి బయట పోతా ఉన్నారు. గుళ్ళేలా శుద్ధి చేసి గుండం వేడికి రానేవతేనా గుండంలాగా నిన్ను తీసి గుడిని కడుగుతున్నారు అమ్మ, గుడిని వాళ్ళు కడుగుతూ ఉన్నారు. శుద్ధులు చేసి గంధానా గాలిస్తా ఉన్నారు, గంధానా గాలిస్తా ఉన్నారు. భార్య అమ్మమ్మా, ఇంత సేవ చేసినందుకన్నా దేవుడు కరుణించకపోతాడా అని ఆ భార్య భర్తలు గుండముల నీళ్లతోని గుడిని కడిగి శుద్ధి పెట్టిన వాళ్ళు అమ్మమ్మ దిక్కులేని గుళ్ళకు దిక్కైతే అందుకప్పుడు దీపం లేని గుళ్ళ దీపం పెడుతున్నారు, పూజ లేని గుళ్ళ పూజలు మొదలు పెడుతూ ఉన్నారు. అయ్యయ్యో భగవంతా, ఇక నువ్వన్న మమ్మల్ని కరుణించకపోతావా అని పాలకాయలు కొట్టి ఆరతి వత్తులు అది వెలిగించినారు, అగరవస్తుల పొగలు చూపెట్టినారు. అగో ఆ భార్య భర్తలు పాలకాయలతో 10 ఏళ్ళ పపది పట్టుకోని భగవంతుని శరణముల లీలమైపోతాను. అయ్యో భగవంతా, దొరుకుతే మాకు ఇక్కడ సంతానం దొరకాలి, తిరుగుదామన్నా తీర్థాలు దొరకలేదుగా మాకు. పృథివీ ఎందున ఉండబడిన పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి పూజలు చేసినవయ్యా. ఇక నా తిరగ తీర్థం లేదు, ఖర్చు పెడదామంటే మేము తెచ్చిన పైస పదార్థం ఒడిచిపోయే. మొక్కిన చేతులు మోరుండలు గట్టిని, నడిచిన కళ్ళకు ఓచు పుక్కులొచ్చిన, మోసిన మాడింటికలు ఊసిపోయే. దొరుకుతే ఈ గుల్లె మనకు ఫలితం దొరకాలి, లేకపోతే ఈ గుల్లె మన ప్రాణమే ఇక బలిదానము కావాలన్నా అని భగవంతుని శరణములు ఎట్ల లీలమైపోతండ్రు. హరిశర బంబర నమో నమో కాలకందర నమో నమో, హరిశర బంబర నమో నమో కాలకందర నమో నమో. ఓ విష్ణులక్ష్మి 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 నమో నమో నా బ్రహ్మ సరస్వతి నమో నమో, విష్ణులక్ష్మి నమో నమో నా బ్రహ్మ సరస్వతి నమో నమో. పార్వతి వల్లభ పార్వతి వల్లభ పార్వతి వల్లభ నమో నమో పరమేశ్వర ఈశ్వర నమో నమో. పార్వతి వల్లభ నమో నమో పరమేశ్వర ఈశ్వర నమో నమో. ఓ అందరు దేవతలా, అందరూ ఎడుతాను.
ఎవరా లేకిన చూడుకు.
నువ్వే
నేను లేకడం అయితేనే మళ్ళీ చదువుకుంటానా? అది పొర్రు చదువుకుంటా, ఇంటికాడ పిల్లలు చదువుకుంటానా?
వీళ్ళందరూ ఎత్తుకొని తిరుగుతా ఆడ నువ్వేనా?
ఆగు బిడ్డ, పొద్దుగాల 3 గంటలకు ఎత్తుకుంటా నేను కొత్త పల్లె కాడ.
అందరు దేవతలా, అందరు దేవతలా, అందరు దేవతల నమో నమో. నేను ఆత్మల దర్శన నమో నమో. ఎడుమొక్కు అంటే ఎడుమొక్కుతానమయ్యా.
సమ్మక్క గద్దెలకు ఇక్కడనే ఉన్నాయి. సమ్మక్క గద్దెల మొక్కు,
ఏంటి కొద్ది పాడు ఇక్కడ సమ్మక్క గద్దెలు ఉన్నాయా?
సమ్మక్క గద్దెల మొక్కుతారా?
ఓ కొందరు దేవతలా, కొందరు దేవతలా, కొందరు దేవతల నమో నమో. నేను కోరికల దర్శన నమో నమో. నమో నమో నమో. దేవదేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వందిత స్వర కోటీశ్వర పరమేశ్వర ఉదరపాణి లోకవల్లభ సకల లోక సంరక్షక ఆశర తాపి జనపాల కాబట్టి కళ్ళ బాంధవ దీనులాది పాలిట దీన రక్షక అనంత కోటి వినాయక ఆది నారాయణ మూర్తి ఎక్కడా ఉన్నవు తండ్రి ఏకో నారాయణ అయ్యో. భార్య భర్తలు ఒకరు లేదు, 2 రోజులు లేదు, 7 పొద్దులు 7 బాబులు కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేని ఒరగాని తపస్సు మీద శివ శివ అన్న చిత్తం మర్తలేరు, హరహర నన్న ఐక్యం మర్తలేరురా అయ్యో. భార్య భర్తలు కాదు దేవుడా దేవుడా. పొద్దేడు రోజులు మాపేడు రోజులు అఘోరమైన పూజ పట్టినోళ్ళు ఆ భగవంతుని పోదాల గాఢ శిరములు పట్టుకొని అట్టనే భార్య భర్తలు మోర్చపోతూ ఉన్నారు.
భార్య భర్తల కన్నీరు కాదురా. కొండ మీద ఉన్నాడు దేవదంగమయ్యా, కొండ మీద ఉన్నాడు త్రినేత్రాధారి. అయ్యో ఆనాడు భగవంతుడు వలపడ వైకుంఠపు దాపర బ్రహ్మాండము నట్టనలో మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతుడికి ఏగని గంటలు ఏవుతానే, మొగని గంటలు మోగుతానే, నందిలేకలు పట్టి నాగన్న ముదులు కొడతాంది. కదులు కదులు అంటే కైలాసం కదులాడుతున్నదమ్మా. చల్లలు ఏగని గంటలే నంది లెంకలు కొడుతుంది, నాగలు నాగన్న ముద్దులు కొడుతుంది. తిరిగేటి చెప్పవాళ్ళు ఆగిపోతుంది, మండేటి ఓము సట్టున దల్లారబట్టేనమ్మా. భగవంతుడు దిగులు దిగులు పడి లేచి చూసిండు. ఎవరిరా ఈ కన్నీరు? ఉన్నవారి ఇల్లు కాలిపోయిందా, పేదవారి భార్య చనిపోయిందా? గట్టు మీద ఉన్న చెట్టుదా, చెట్టు మీద ఉన్న పక్షిదా, బండ కింద ఉన్న కప్పదాని భగవంతుడు ఒకసారి యోగ దృష్టిని చూసానమ్మా. ఆ భగవంతుడు ఒకసారి యోగ దృష్టిని చూస్తే కుడి కంటికి పసరు పెట్టి ఎడమ కంటికి కాటికి పెట్టి కళ్ళ కలిగోంత కలవరం చూసినప్పుడు ఈనాడు టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతుందో భగవంతుని అరి చేతిలో కనబడుతుంది. భూలోక నగరం ఇప్పుడు అది బుద్ధిగల్ల పట్నం, అది పేరుగల్ల పట్నం, నీరు నిర్మలగిరి పట్నం, నిజగైన పల్లె రాజు లేని కోట రతనాల కోటనైనా ఏ లేటివాడు రాజు మోహన్ రెడ్డి. ఆ తల్లి ఆ శ్యామలదేవి కనుకని వాళ్ళ పుణ్యపు గర్భాన కొడుకులు బిడ్డలు లేక నా పాడబడ్డ గుల్లల ప్రాణ తపసు పట్టేనమ్మా. అందుకే అన్నారమ్మా, ఆపది కాదుకున్నోడు బాంధవుడు, మొక్కుతే వరమిచ్చినోడే దేవుడు అన్నరే. నా లింగానికి వాళ్ళ శిరసు మోదుకొని వాళ్ళ ప్రాణం పోతే భగవంతుడు ఉండేందుకు లేకెందుకని ఆ భూలోక నగరములా నరమానవులంతా నా మీద మన్నంటారు దుమ్మంటారని భగవంతుడు అతిగతి చెప్పి ఆ తల్లికి సంతాన బలం ఊరిగా తత్తానని భగవంతుడు దేవతంగమయ్యనైనా అంతరమే పురాణి మాటలోన
పురాణి మాటలు సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళినాడా.
కొండలొక్క దండనాడు అలలా మండపంలా ఉన్నాడమ్మా.
తండ్రి ఉన్నాడమ్మా, గంటలు పోతున్నాయమ్మా.
భగవంతుడు ఆలోకం విడిచిపెట్టి భూలోకం వస్తాడు కనుక వెర్రి పిల్ల, చెర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, సంకన దినక పిల్ల, సర్వేశ్వర రూపుడైనా చలో అక్కడ మాయమైండు దేవదంగమయ్యా. అలా గుడిలో నా పుట్టిండు దేవదంగమయ్యా. భగవంతుడు ఆనాడు దేవదంగమయ్య కనుకనే ఆ బిడ్డ చూడు ఏడ్చి ఏడ్చి భార్య భర్తలు ఆనాడు మూర్చిపోయి ఉన్నారమ్మా. భగవంతుడు చూడు దేవదంగమయ్య కలలోన పొలమోడి కడతానన్నాడే అమ్మో.
ఎవరికి
ఆ గుడిలోనే ఉన్న పుణ్య దంపతుల గుడి ముందుకు ఎట్లా రావాలని భగవంతుడు అమ్మా కనకానగంటారు గంట కొడతాడమ్మా. జల బొంబవున శంకు
శంకు పడతారమ్మా.
గనగనం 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 గనగనం.
అలలా గండనాదాము ఇంట ఉన్నరే శంకునాదమ్ము సవ్వనందు పెట్టరా గండనాదము ఇంట ఉన్నరే. ఎవరులా మీరు వారులా, ఎవరులా మీరు వారులా, ఏడు వారాలు మీరు ఉన్నారే, ఎవరులా మీరు వారులా. ఊరు లేదు ఈడ పల్లె లేదు, ఊరు లేదు ఈడ పల్లె లేదు, ఉద్యానవనములా ఊరు లేదు ఈడ పల్లె లేదు. ఇల్లని వచ్చిన ఇల్లని వచ్చిన కలవాని మీరు వచ్చినారా, ఇల్లని వచ్చినారా. చేతిలర్థం లేక ఏ విధానం చేస్తున్నాయో, చేతిలర్థం లేక. అయ్యో లేదంటే లేమిడెంతో, లేదంటే లేమిడెంతో, కాదంటే ఎక్కడికి సంభావించు, లేదంటే లేమిడెంతో. అమలారు ఇప్పుడు ఎప్పటికి పెట్టకున్నా కానీ పెట్టే ఇల్లు చూపెట్టినా పుణ్యమే దక్కును అని అన్నారమ్మ. అరే ఆడిల్ల శ్యామలైన దేవతున్నది పెట్టి లేదనాలకి ఇదే ఉన్నది అనాలి కానీ పెట్టక లేదని అర్థం అని అన్నారు. ఆ తపస్సు విందము చేసింది. దానం పెట్ట అవో నేను ఒక్కదాన్ని పోతానా? నా మీద గిన్ని సొమ్ములు ఉన్నాయి, వచ్చినోడు సొంటోడో తెలియదు. నా భర్తను తీసుకొని పో. డాడీ బాయ్ నాదా, ఓ నాదా, అయ్యో నాదా, నేను నిద్ర పాడు పడగదని మంది పేర్లు పెడతారు అయ్యా.
చిన్నడు పన్నుడు వాడు.
గన్నీరుడి సీన్ అయితే అవి నవ్వుతాడు కాదు. నాదా
ఏ మంచి ఏంటంటే మంచివే, లెక్క మంచివే.
డబ్బులు తప్పితే నా పిల్లలు వాళ్ళకి
డబ్బులు దొబ్బితే నా ఎవరెవరైతే
అడ్డం పడ్డలే పడతాయా నిలబడ్డ జంగమని పలిగాయి, కుక్కున్న మా నలుగురు పలిగాయి.
ఏంది నన్ను నిద్రంతా డిస్టర్బెంట్ చేస్తున్నావు ఇవాళ?
గుడి ముందర గనగన గనగన గంట కొడతారని చెవులకు వినబడతలేదా?
నా చెవులక వినబడుతుంది కానీ నన్ను పొమ్మంటున్నావా?
ఎందుకు అంటే పెట్టకున్నా పెట్టే ఇల్లు చూపెట్టాలి, ఇల్లు దాపి నీళ్ళు లేదు కాబట్టి ఎంతో కొంత దానం పెట్టి కొట్టేస్తే మనకు పుణ్యం, లేకపోతే మన్ను దుబ్బు అనుకుంటా పోతారు. అన్న అయ్యా వెనకటి పెద్దలు ఏమన్నారు, ఇదికైనా ఆడిబిడ్డ చాపిస్తే అరజల్లదాట, అర్తివాడు చాపిస్తే పొలవారు దాటదు అంటారు. ఇగో ఈ దానం కొండ పోయి పెట్టినా నేను ఇక్కడ పూజ మీద ఉంటా.
ఎవరు నేనా? పోతా పోనని కాదు, వాడే అలకదక్కోడు అయింది అనుకో, నర్సాపూర్ లో వడగొట్టేస్తా వాడిని.
ఎక్కడ?
నర్సాపూర్
ఆహా, ఇటు ఉంటుందా?
దబ్బున వాడే ఆయిన్నాడు అయి దబ్బున వెనుక మరితే నాకు అది ఏంది?
నీ కింద వాడి మీద, వాడి మీద, నీ కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద. మీరెప్పుడు మీద అవుతారు ఇక?
తెల్లారగట్ట 3 గంటల వరకు అవుతావయ్యా.
మూడెక్కడ బిడ్డ ఒక్కడింటి వరకే. నిన్న కాలే అని నవ్వపెట్ల.
నిన్న వాన వచ్చేపటికి బంద్ అయింది, రేపు పోనిస్తాడావా? నేను నాడుతాడు ఎదురుగా 5 కావాలని అంటాడు.
ఏ మనిషి తవర నేను పోదాం అనుకున్నా కానీ వానికి నాకు లొల్లేటట్టున్నది. అస్సలు నేను పోను పోను పోను.
లొల్లేటట్టున్నది. పోవా? సరే బా, ఈ గుళ్ళ మొక్కుకుంటుండు. నేను పోయి దానం పెట్టి వెళ్ళగొట్టు.
ఆగు. ఆహా, నువ్వు గుడి ముందు పోతే గుళ్ళ అంత చీకటి నా భయంగా.
అవ్వా ఓ దేవుడు, దేవుడు, మనిషిని చూడవద్దే ఎత్తుకెత్తు చిత్తుకు చిత్తు సలంగారం ఉన్నరేనా. మనుషులు చూడబోతే టేకర్రోలు ఉన్నారు కానీ ఉత్త పొప్పడ సెట్టేనా. ఎన్నడన్నా రాత్రి అవతల నేను రాంది బయటికే పోడుల్లా.
బాబా నువ్వు రోజు ఇంటికానే ఉంటావా? ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోతావా? ఆ రోజు పటేలు గతేం కావాలి?
ఓ ఆయన ఎగురవంతుడు, అసలు పెద్ద పెద్ద ఉపాయాలు వస్తాయి కానీ ఆయన ఎగురవంతుడే.
ఇల్లమ్మా
నేను ఊరికో పల్లెకో పోయినాడు. చీకటి వడక ముందుగా లోపల బెడం పెట్టుకున్నా మంచం కింద లోటా పెట్టుకుంటాడు నాయా. వచ్చి బోడిసేవాడేనా?
బాబా వీడు అట్టి లోటగాడేనా? ఇక నువ్వు బతకదు రోజు లంజ కొడక. ఆ రోడ్డు మీద పోయి పండుకో, నీ నుంచి లారో బస్సు ఎక్కిపోతుంది ఇక
ఇప్పుడు నీ ఆయన ఎప్పుడు మీద ఎప్పుడు చూడుతున్నా అయ్యా.
ఎవరు
నీ నుంచి.
అయితే అయ్యా లోటగాడేనా అంటానా? లోట చరిత్ర ఇంకున్నది.
ఏముందో నా ఇజ్జత్ ఇయ్యాల
నీకు ఇచ్చేది కూడా ఉన్నదా?
అంటే
ఆడిది లేనినాడు మగవానికి స్వతంత్రం వచ్చినట్టు. ఆడిది తన ఊరికి పోతే సాయితగాళ్ళు ఎక్కువ అవుతారు, తాగుడు ఎక్కువ అవుతుంది, డిన్నర్లు ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు ఏముండదు కాబట్టి
ఈయన నేను లేనినాడు వాళ్ళు పార్టీ చేసుకున్నారు.
పార్టీలు పార్టీ
పార్టీ చేసుకున్న వాళ్ళు బకెట్ నింపారు. బకెట్ తెల్లారు లేచి తలకాయ పట్టింది కాదురా మళ్ళీ దుకాణంలో పోదామని అంటే నీళ్లు తెచ్చేటోళ్ళు ఎవరున్నారు?
తెల్లగలు బాగా.
ఆడి దిక్కులే నీళ్ళేనే. ఇక అదే బకెట్ ముందర పెట్టుకుని ముఖం.